అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ దూకుడు పెంచింది. ఇప్పటికే ఒక నివేదికను హైకోర్టులో సీల్డ్ కవర్లో నివేదిక సమర్పించడం జరిగింది. ఇప్పుడు త్వరలో మరొక నివేదికను కూడా ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా నిందితులైన టీటీడీ అధికారి, మాజీ ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యంతో పాటు భోలేబాబా సంబంధించి కంపెనీ ప్రతినిధి అయిన సుగంధను ఇద్దరిని కూడా కస్టడీకి అధికారులు కోరారు. దానికి కోర్టు కూడా సమ్మతించడంతో ఇవాళ నుంచి వారి విచారణ ప్రారంభంగానుంది. ఈ రోజు నుంచి కూడా ఈ నెల పన్నెండవ తేదీ వరకు కూడా ఇద్దరిని కూడా ఈ అంశంలో విచారించనున్నారు. ఇప్పటికే గతంలో సుబ్రహ్మణ్యంను టీటీడీ అధికారిని విచారించిన పరిస్థితి అయితే ఉంది. మరోసారి ఆయన్ని కస్టడీకి కూడా అడగడం ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను తిరుపతిలోని సిట్ బృందం, సిఐడి సిట్ బృందం కార్యాలయం ఎదురుగానే ఉన్నాను. టీటీడీకి సంబంధించిన ఇదే భవనాన్ని సిట్కి కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిందితుల విచారణ ఇక్కడ నుంచే అధికారులు చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు తాజాగా మరిన్ని వాస్తవాలు అయితే వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై రెండు మే ఇరవై తేదీన అప్పట్లోనే సుబ్రహ్మణ్యం ఎవరైతే ఈ టీటీడీ అధికారి, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని ఆయన క్యాంపులో కలిసినట్లుగా కూడా ఆయన గతంలో ఏదైతే సిట్టు బృందానికి చెప్పినట్లుగా తెలుస్తోంది. దాని అందులో భాగంగా బోలేబాబా డైరీతో పాటు వైష్ణవి డైరీ, అలాగే ప్రీమియర్ అగ్రి ఫుడ్ సంబంధించి కూడా ఆ నమూనాలను ల్యాబ్కు పంపించినట్లుగా మైసూర్లోని సిఎఫ్టిఆర్ ల్యాబ్లో పరీక్షించాలని అప్పట్లో చైర్మన్ కోరగా తను పంపించినట్లుగా కూడా చెప్పడం జరిగింది. దాంతో ఏదైతే ల్యాబ్కు పంపించిన తర్వాత ఆ నమూనాలు తిరిగి రావడంలో జాప్యం జరగడంతో వాటిని నెయ్యి తయారీలో వినియోగించినట్లుగా కూడా ఆయన సిట్టు దృష్టికి తీసుకువెళ్ళినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు మూడున నివేదిక వచ్చినప్పటికీ కూడా ఈలోపే దాన్ని ఏదైతే లడ్డు తయారీలో వినియోగించినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే దీంట్లో బీటా సిటోస్టెరాల్ అనే పాజిటివ్గా ఈ ల్యాబ్ రిపోర్ట్లో వచ్చినట్లుగా తెలుస్తోంది. అంటే వెజిటబుల్ ఆయిల్స్ కలిపినట్లుగా కూడా ఈ నివేదిక, ఆ తర్వాత వచ్చిన నివేదిక స్పష్టం చేసినట్లుగా కూడా ఇదే విషయాన్ని తాను సుబ్బారెడ్డికి దృష్టికి తీసుకువెళ్ళినట్లుగా కూడా అతను సుబ్రహ్మణ్యం చెప్పినట్లుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి కూడా డైరీ నిపుణుడైన సురేంద్రనాథ్ దీనికి సంబంధించి ఆయన్ని కూడా సిటీ అధికారులు విచారించడం జరిగింది. అయితే ఈ కల్తీ, ఈ వెజిటబుల్ ఆయిల్ కలిసినట్లుగా తాను చెప్పినట్లుగా కూడా సురేంద్రనాథ్ చెప్పారు. అయితే కల్తీ గురించి బయటకు తెలిస్తే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయన్న ఉద్దేశంతో ఈ విషయం బయటకు చెప్పొద్దని తనకు అధికారులు చెప్పారు చెప్పినట్లుగా కూడా ఆయన సిట్టు దృష్టికి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే కల్తీ నెయ్యి వ్యవహారంలో తాను అనుకూలంగా నివేదిక ఇవ్వాలని సురేంద్రనాథ్ను కోరలేదని కూడా సుబ్రహ్మణ్యం చెప్పినట్లుగా కూడా గతంలో తెలుస్తోంది. అయితే ఈ భిన్న రకాల ఇద్దరిని విచారణలో వేరు వేరు అంశాలు వెలుగు చూసిన నేపథ్యంలో మరోసారి ఈరోజు సుబ్రహ్మణ్యంను విచారించడం ప్రస్తుతం ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి విచారణలో, తాజా విచారణలో ఎలాంటి వాస్తవాలు వెలుగు చూస్తాయనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ కేసులో సంబంధించి దీనికి సంబంధించి ఇప్పటికే తొమ్మిది మందిని అధికారులను, ఉద్యోగులపై కూడా కేసులు నమోదు చేశారు. వాళ్ళు నలుగురు రిటైర్ కాగా ఐదుగురు ప్రస్తుతం సర్వీస్లోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది ఉందని చెప్పచ్చు. అలాగే ఎనిమిది కోట్లతో ఈ మొత్తం ఈ రసాయనాలు తయారు చేసి వాటిని ఆ కల్తీ నెయ్యి తయారు చేసినట్లుగా కూడా సిట్టు విచారణ సందర్భంగా వెలుగు చూస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించి తొమ్మిది మంది అధికారులపై కేసు నమోదు చేసిన నేపథ్యంలో తర్వాత అరెస్టులు ఎవరు ఉంటాయన్నది కూడా ప్రస్తుతం చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి ప్రస్తుతం మరో నివేదిక త్వరలో కోర్టుకు సమర్పించేందుకు ఇప్పటికే సిట్ అధికారులు రంగం సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయి నివేదికను, ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు ఆదేశాలతో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ప్రస్తుతం విచారణ జరుగుతున్న నేపథ్యంలో త్వరలో పూర్తి స్థాయి నివేదికను కోర్టుకు సమర్పించి పూర్తి స్థాయిలో ఈ విచారణ సంబంధించిన వివరాలన్నింటినీ కూడా న్యాయమూర్తికి దృష్టికి తీసుకువెళ్లేందుకు ఇప్పుడే అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో కీలక వ్యక్తులు పలువురు ప్రముఖులను కూడా విచారించిన సంగతి కూడా తెలిసిందే. దీంట్లో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఉన్నారు. ఆయన ఇంటికి వెళ్ళే సిటీ అధికారులు ఆయన విచారించారు. అలాగే దీనికి సంబంధించి కూడా గతంలో మాజీ ఈవో ధర్మారెడ్డిని కూడా ఇదే సిట్ కార్యాలయానికి ఆయన రావడం కూడా జరిగింది. అలాగే ఇందులో ఉన్న ఇతర అధికారులు కానీ ఇతర ఇప్పటికే ఏదైతే కేసులు నమోదు చేశారో తొమ్మిది మంది టీటీడీ అధికారులను కూడా గతంలోనే విచారించారు. ప్రస్తుతం వారికి సంబంధించిన కస్టడీ పిటిషన్లు కూడా సిట్టు వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అనేక అంశాలు ఇందులో వాస్తవాలు వెలుగు చూసే అవకాశం అయితే కనిపిస్తోందని చెప్పచ్చు. అలాగే పూర్తి స్థాయిలో ఈ దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కొంతమంది టీటీడీ ఉద్యోగులు లంచాలు కూడా తీసుకున్నట్లుగా కూడా సిట్ అధికారులు రిమాండ్ రిపోర్ట్లో కూడా కోర్టుకు సమర్పించినట్లుగా కూడా తెలుస్తోంది. అప్పన్న సంబంధించి ఏదైతే సుబ్బారెడ్డి మాజీ పిఏగా ప్రచారం జరుగుతున్నా చెప్తున్న అప్పన్నకు సంబంధించి కూడా అతను ఏదైతే టీటీడీ ఉద్యోగులను ప్రలోభ పెట్టే విధంగా వ్యవహరించారన్న ఆరోపణలు కూడా రావడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు ప్రస్తుతం అయితే కేసు కీలక దశలో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే సిట్ కస్టడీకి తీసుకున్న సుబ్రహ్మణ్యం కానీ, అలాగే భోలేబాబా డైరీ సంబంధించి సుగంధ్ కానీ ఈ విచారణ ఈరోజు ఈ నెల పన్నెండు వరకు జరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి వాస్తవాలు వెలుగు చూస్తాయి, వాళ్ళు ఎలాంటి అంశాలు ఇంకా చెప్తారనేది కూడా మొత్తం ఆసక్తికరంగా మారిందని చెప్పచ్చు. మొత్తం మీద కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలక దశకు చేరుకున్నట్లుగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు త్వరలో సమర్పించే నివేదికలో మరిన్ని అంశాలు, మరిన్ని వాస్తవాలు కూడా కోర్టు దృష్టికి తీసుకువెళ్లేందుకు సిట్టు బృందం సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుపతిలో కల్తీ నెయ్యి వ్యవహారంలో విచారణ సందర్భంగా ప్రస్తుతం వెలుగు చూస్తున్న తాజా అంశాల పరిస్థితి. కెమెరామెన్ జయప్రకాష్తో వర్మ.